అందరికీ నమస్తే. ఇదేంటంటే చిలక వచ్చింది, రెండోసారి వచ్చిందనమాట. అప్పుడు తీసిన వీడియో. నేనేమో నేను మా పక్కన ఆమె పని అయిపోయి బయట కూర్చున్నాము. ఇంక కూర్చుని కాసేపు ఉన్న కూరగాయలకి వెళ్దామని కూర్చున్నాం అనమాట. యాపిల్ తెచ్చుకుని తింటా ఉన్నాము. అయితే యాపిల్ చూసి, అది చెట్టు మీద ఉంది, యాపిల్ చూసి మా దగ్గరకు వచ్చేసింది. అయితే మేము ఇంకా యాపిల్ కోసి ముక్క పెడుతుంటే పట్టుకుని తినిపిస్తుంటే తింటుంది. అలా ఇచ్చేసాం అనుకో కింద పడేస్తుంది. మళ్ళీ కింద వేరే చోట ముక్కలు కోసి వేసినా కానీ అక్కడ వెళ్ళి తింటల్లా అది. అలా పట్టుకుని అలాగే తింటుంది అనమాట. లేక కొంచెం కొరుక్కుని మళ్ళీ పడేస్తుంది. ఇంకా ఏమైంది, ఒక ముక్క మళ్ళీ ఇచ్చానమాట. మళ్ళీ ఎగిరి అక్కడ వెళ్ళి తింటుంది చెట్టు మీద పెట్టుకుని. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పి నేను ఇస్తున్నాను, లేకపోతే ఎన్ని పక్షులు ఇక్కడ, ఆ పక్షులు అరుపులే అరుపులు ఉంటాయి. అసలు పద్దాక పక్షులు మయమన్నా అలాగ ఉండిద్ది అనమాట. కానీ ఇది అడవి ఏరియా ఏం కాదు, కానీ అన్ని పక్షులు ఉంటాయన్నమాట. రాజస్థాన్ అయినా కానీ ఇసుక నేల అయినా ఆ పచ్చదనం బాగుండిద్ది అనమాట. అన్ని పక్షులు ఎంత బాగుండిద్దో.